ఇది చూడండి, ఇగో చెట్టు. ఇవి మాకు పైన ట్యాంకీ ఇదనమాట ఖరాబ్ అయిపోయింది. పైన మొత్తము ఖరాబ్ అయిపోతే ఇంక కొత్త ట్యాంకీలు మళ్ళీ పెట్టాము. అక్కడ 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 కొత్త ట్యాంకీలు మళ్ళీ పెట్టామండి. ఇదనమాట నేను మధ్యలో కోసి పువ్వుల చెట్లు కనేసి ఇగో విత్తనాలు, సిక్కుడు విత్తనాలు ఇవన్నీ తెచ్చి పెట్టాను. ఇవైతే సిక్కుడు విత్తనాలు ఇవి ఇవి వేస్తాను ఇప్పుడు, పెడతాను ఇందులో. తర్వాత బెండకాయ విత్తనాలు, వంకాయ, బెండకాయ విత్తనాలు ఇవి వేస్తాను. ఈ తొట్టిల్లో వేసుకుంటున్నాను. మామిడి చెట్టు అయితే ఇది హైబ్రిడ్ చెట్టు పెట్టాను. ఇంక ఇవన్నీ చిగుళ్ళు కత్తిరించాలి. ఇంకా ఇందులో ఇంకా చిక్కుడు చెట్లు పెడతాను చుట్టూరు. ఇంక మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఇవి పెడతానండి. అండి పెద్ద ట్యాంకీ మాది ఖరాబ్ అయిపోతే ఇంక కొత్త ట్యాంకీలు పెట్టాము. ఇదైతే ఇంకా ఎందుకు బయట ఇంకా అమ్ముకోవడం అనేసి మట్టి పుల్లు వేసి ఎరువు వేసి ఇంకా మొక్కలు పెడతాను పైన టెర్రస్ మీద. ఇక్కడే మట్టి బోళ్ళు అంత వేసాను. ఇవేం విత్తనాలు ఇవైతే ఆనపకాయ విత్తనాలు. ఇవి ఇవి ఆనపకాయ విత్తనాలు, ఆనప చెట్లు. ఈ ఆనప చెట్టు విత్తనాలు పెట్టాలి, తర్వాత చూపిస్తాను ఆగండి. ఇందులో ఇలా తీసాయి. ఇవి సిక్కుడు విత్తనాలు అండి. ఇవి ఇవి బెండకాయ విత్తనాలు. ఇవి ఈ బెండకాయ విత్తనాలు. ఈ బెండకాయ విత్తనాలు ఇప్పుడు వేస్తాను ఇందులో. చూడండి ఒకసారి. పెద్ద తొట్టులండి, ఇంకా ఎక్కువ మట్టి ఉంటే మనకి చిన్న చిన్న తొట్టిల్లో అవట్లేదు బెండకాయ విత్తనాలు ఇవి. ఇంక ఇక్కడ ఒకటి, తర్వాత ఇలా వేస్తాను చూద్దాం. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి బెండకాయ విత్తనాలు ఇవి. చూద్దాం వస్తాయా ఎలాగో చూడాలి. బెండనారు ఈ బెండకాయ విత్తనాలండి. వెయ్యాలి మరి, అన్ని వేస్తే బాగుంటుంది. అటు ఇట్లాంటి మాకు చాలా ఇష్టం అండి. ఇగో ఈ బెండకాయ విత్తనాలు ఇవి ఊరు నుంచి తెచ్చారు. మా ఇంకా ఊర్లో కొనుక్కునేవి. చూద్దాం ఎలాగవుతాయా ఏంటని.
వెయ్యాలి మరి, మరి ఇంకేం పెడతావు? అలా మంటతో
మొత్తం వస్తుంది. అది కూడా చేస్తావా? ఇంకోటి విత్తనాలు అన్నీ ఒకసారి చేస్తావా?
అందులో వెయ్యాలి.
చాలా.
ఇవైతే బెండకాయ విత్తనాలు వేసానండి, చూడాలి. చూడండి ఎంత పెద్ద తొట్లు ఇవి. కొద్ది నోతికే ఉండాలి మరి. తర్వాత ఈ విత్తనాలు ఉన్నాయి. ఈ మామిడి చెట్టు, మామిడి చెట్టు పెట్టాను, హైబ్రిడ్ మామిడి చెట్టు పెట్టాను. ఇంకెందుకంటే పెద్ద పెద్ద చిన్న చిన్న తొట్టిల్లో ఇంక రావట్లేదు ఏ వేసినా కూడాను. ఇది ఖరాబ్ అయిపోయిందని ఎందుకు బయట అమ్మేస అమ్మేయడం ఎందుకు అనేసి ఇది ఇంకా మధ్యలో కోసి నేను పెట్టాను. ఇగో ఇది ఒక ఈ తొట్టి కూడా ఖరాబ్ అయ్యింది. ఈ ఇటే డబ్బా కూడాను ఇది కూడా ఒకటి ఇలా పెట్టాను. చిన్న చిన్న తొట్టిలో అవ్వట్లేదు. ఇప్పుడే సిగుళ్ళు ఏం కత్తిరిస్తా. ఇది హైబ్రిడ్ చెట్టు అండి. ఇది మామిడి చెట్టు ఇంకా టెర్రస్ మీద పెట్టాను, చూద్దాం. ఇవన్నీ కట్ చేస్తే చిగుళ్ళు పెడతాయి అని అన్నారు. ఆ మంటతో అయ్యాను సార్. అన్ని తీయట్లేదు, సిగుళ్ళే. ఇగో సిగుళ్ళు పెడతాయి అని అన్నారని ఇంకంతే. ఇంక ఇదిగోండి వంకాయ విత్తనాలు వేస్తానండి ఇందులో అయితే. ఇవి వంకాయ నారండి. ఇది ఇది వంకాయ చెట్లు, వంకాయ నారు. ఇది కొంచెం వేస్తాను, సగం వేసి సగం పెడతాను. ఇది ఇందులో ఎంత ప్యాకింగ్ బాగా చేశారు చూడండి. వంకాయ నారు, వంకాయ చెట్లు ఇందులో వేస్తా.
కొంచెం దగ్గర చూపి చెప్పి అది
వంకాయ చెట్లు
అయ్యి
కొంచెం వేస్తాను, ఆగు. వంకాయ అందులో వేద్దాం సాయి, కొంచెం వేస్తాను వంకాయ. ఆనప చెట్టు సిక్కుడు చెట్టు పెడతాను. ఇంకో ఉండు, ఇందులో వంకాయ చెట్లు పెట్టేదమ్మా. పెద్దవి అవుతాయి తెలుసా. ఈ చిన్న చిన్నవి వంకాయ చెట్లు, వంకాయ నారు వేద్దాం. వంకాయ చెట్లు అండి, వంకాయ నారు. చూద్దాం, కొంచెమే ఎక్కువ, ఒక రెండు మూడు చెట్లు వేస్తే చాలు. వంకాయ చెట్లు అయితే పెట్టాను. ఇందులో ఆనపకాయ చెట్టు పెట్టాలో చిక్కుడుకాయ, ఆనపకాయ ఉందండి. ఇగో ఆనపకాయ చెట్లు. ఇవేటివి, ఇవి బీరకాయ చెట్లు అండి. ఇవి రెండు బీర చెట్లు, బీరకాయ చెట్లు.
తీ చూపి.
ఇవి ఈ బీరకాయలండి విత్తనాలు.
ఆగా.
తర్వాత ఇవి ఆనపకాయ విత్తనాలు, బీరకాయ విత్తనాలు, ఆనపకాయ విత్తనాలు ఇందులో పెడతాం. ఇందులో పెడతా, చూద్దాం ఎలాగ అవుతాయా లేదా అని. ఇటు ఇటైతే గోడ పెట్టచ్చు. ఇలా ఇక్కడ బీరకాయ విత్తనాలు చూద్దాం మేము అవుతాయా లేదా అనేది. అంతే అయితే చూద్దాం. ఇందులో కూడా వేసానండి విత్తనాలు, చూడాలి ఇంకా ఎన్ని వస్తాయో మొలకలు, వంకాయలు ఎన్ని అవుతాయో చూడాలి. ఇంకంతేని కదా. ఇక్కడ ట్యాంకీ ఖరాబ్ అయ్యింది మొత్తము, ఇదంతా మొత్తం పోయింది అనమాట. అందుకే కొత్త ట్యాంక్ ఇది పెట్టాము. ఇంకా ఆ ట్యాంక్ మళ్ళీ ఎందుకు బయటకు పడేయడం అనేసి ఇంకా అది మధ్యలో కోసే మొక్కలు పెట్టాను. ఇది ఒక ట్యాంకీ, ఇవైతే మంచిగా ఉందండి. ఆ మూల ఒక ట్యాంకీ ఉంది, ఇక్కడ ఒక ట్యాంకీ ఉంది.
ఒక గంట వేస్తా. ఈ చెట్టుకి నేను నీళ్ళే వేయలే.
ఎన్ని రోజులు పోతుంది?
అవుతాయి చెట్లు, ఒక వారం రోజులకు అవుతాయి. చూపించాలి.
చిన్న.